అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కిం స్విత్ ప్రవసతో మిత్రం. తర్వాత ఇంకో ప్రశ్న వేశాడు. ప్రయాణం చేస్తూ ఉంటాడండి, ప్రయాణం మధ్యంలో స్నేహితుడెవడు? ఒకటి. కిం స్విన్మిత్రం గృహే సతః. ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నప్పుడు స్నేహితులు ఎవరు? ఆతురస్య చ కిం మిత్రం. రోగం వచ్చింది, అప్పుడు స్నేహితులు ఎవరు? కిం స్విన్మిత్రం మరిష్యతః. ప్రాణం పోతోంది, అప్పుడు స్నేహితులు ఎవరు? దీనికి మామూలుగా కనిపించే సమాధానం సార్థ ప్రవసత్వ మిత్రం. ప్రయాణం చేసేటప్పుడు తోడు ప్రయాణికులే మనకు మిత్రులు అన్నారు. సార్థం అంటే చనుప, అంటే కారవాన్ అంటే జట్టు జట్టుగా బయలుదేరి వర్తకులు పోతూ ఉంటారే ఆ ఇది. అంటే సార్థము ప్రయాణం చేసేవాడికి మిత్రము సార్థము చనుప.
ఇంట్లో ఉన్నప్పుడు భార్యామిత్రం గృహే తతః, భార్య కంటే గొప్ప మిత్రము భర్తకు వేరే లేదుట గృహస్థుడైనటువంటి వానికి. మరి రోగం వచ్చిన వాడికో డాక్టర్ గారి కంటే మిత్రుడు లేట. ఆతురస్య భిషంగ్ మిత్రం, రోగం వచ్చిన వాడికి వైద్యుడే మిత్రుడు. చచ్చిపోయేవాడికో దానం మిత్రం మరిష్యత. అక్కడ తర్వాత ఉపయోగించేటటువంటిది ఏం లేదు కనుక, వచ్చేది ఏం లేదు కనుక దానం ఒక్కటే ప్రాణాలు విడిచిపెట్టేటటువంటి వానికి మిత్రము అన్నాడు. అంటే ఇక్కడ మనోరోధ అశక్తస్య దానమేవ శ్రేయ ఇత్యాహ. మనోనిగ్రహము చేత కాని వాడికి దానము చేయడమే. అయితే నాకు మనోనిగ్రహం చేత కాదు నేను దానం చేయను అనడానికి లేదు. ఈ విషయంలో మనోనిగ్రహం కావచ్చును కానీ అంత మనోనిగ్రహమే సాధ్యమైనటువంటి వాడు యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అంటే వాడు మహాయోగి అయిపోయాడు అనమాట. మహాయోగి అయిపోయినటువంటి వాడికి ఇక్కడ మనతోటి ఎందుకు మాట్లాడుతూ కూర్చుంటాడు వాడు? అంచేత నా ఊరికే స్వప్రతారణం పరప్రతారణమునకు ఉపయోగించే మాటలు తప్ప అవి కావు. అంచేతను మనం వీటిని ఇక్కడి నుంచి ప్రయత్నం చేయవలసిందే. దీని నుంచి దానికి చెబుతున్నాడు, సార్ధో యథా ప్రవసత మిత్రం ఏవం మరిష్యతో మర్త్యస్య దానం మిత్రం ఇత్యర్థ. దానస్య చిత్తశుద్ధి ద్వారా యజ్ఞాదౌ యజ్ఞాదేవ చిత్తైకాగ్ర్య ద్వారా సమష్టి ఉపాస్తౌ ప్రవృత్తి హేతుత్వం ఆహా. కనుక ఈ నాలుగింటికి కూడా అర్థం ఏమిటిదా అంటే సార్ధ ప్రవసత్వ మిత్రం, ప్రయాణం చేసేవాడికి తోడు ప్రయాణికుడు ఎలా మిత్రుడో, మరి ఇంటిలో ఉన్నటువంటి వానికి భార్య ఏ విధముగా శ్రేష్టమైనటువంటి మిత్రమో. ఎందుకంటే వీడు బతికుంటే సంతోషించేది, లాభం పొందేది, వీడికి ఏమైనా అయితే నష్టం పొందేటటువంటిది ఆమె కనుక ఆమెకున్నంత శ్రద్ధ ఇంకొకళ్ళకు ఉండేటటువంటి అవకాశం లేదు. అందుచేతను అంతకంటే ఉత్తమ మిత్రము మరొకరు ఉండరట. అలాగే ఆతురస్య భీషణ్ మిత్రం, రోగగ్రస్తుడైనటువంటి వాడికి వైద్యుడి కంటే మిత్రుడెవరు? అతడు తెలుసు ఇతనికి ఏ విధముగా ఆ రోగం తగ్గుతుందో పోతుందో ఆ విధంగా మందు ఇచ్చేటటువంటి వాడు అతడు. అట్లాగనే అది పోలిగ్గా చెప్పే మనం తీసుకోవాలి రెండవ అర్థంలో తీసుకునేటప్పుడు. రోగగ్రస్తునికి వైద్యుడు ఎలాగ మిత్రుడో, గృహస్థునికి భార్య ఎలాగ మిత్రమో, ప్రయాణం చేసేటటువంటి వారికి తోడి ప్రయాణికుడు ఎలాగ మిత్రమో, అలాగే మరిష్యత మిత్రం దానం. పోయేటటువంటి వానికి, ప్రాణం వదిలేటటువంటి వానికి దానము కంటే మిత్రం లేదు. అందుకే కనీసము ప్రాణాలు పోయేటప్పుడైనా గోదానం చేయండి అని చెప్పని అంటూ ఉంటారు. దాన్ని అప్పటికైనా చేయిస్తారు. యక్ష దాని మీద యక్షుడు అన్నట్ట.
కోతిథి సర్వభూతానాం కిం స్విద్ధర్మం సనాతనం అమృతం కిం స్విద్ రాజేంద్ర కిం స్విత్ సర్వమిదం జగత్. తర్వాత ఏం ప్రశ్న వేశాడంటే, దానము వల్ల జరిగేది ఏమిటి అంటే ముందు చిత్తశుద్ధి అనేటటువంటిది ఏర్పడుతుంది. తద్వారా ఎప్పుడైతే చిత్తశుద్ధి ఏర్పడిందో యజ్ఞాదులు ఆచరించాలి అనేటటువంటిది అభిప్రాయం కలుగుతుంది. తద్వారా ఇతనికి కర్మ వల్ల మరి బ్రహ్మజ్ఞానము కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది అని చెప్పి అలాగంటాము అని అంటే, అందులో ప్రవృత్తి హేతు అతిథిరితి అగ్నిరాహవనీయాది రూప. అతిథి ఎవరు అని ప్రశ్న వేశాడు. ముందర మామూలు సమాధానం చెప్పుకుందాము. అతిథి ఎవరు అంటే అతిథి సర్వభూతానాం అగ్ని సోమ అగ్ని, అగ్ని నిజమైనటువంటి అతిథి. అలాగే కింస్విత్ ధర్మం సనాతనం, సనాతనమైనటువంటి ధర్మం ఏమిటి అని ప్రశ్న వేశాడు. సోమ గవామృతం. తరువాత అమృతం కింస్విత్ ధర్మం సనాతనం సోమ గవామృతం అమృతం. కింస్విద్ రాజేంద్ర కింస్విత్ సర్వమిదం జగత్. ఏమిటి జగత్ అంతా ఏమిటి అంటే వాయు సర్వమిదం జగత్ అని సమాధానం చెప్పారు. ఇవి మామూలుగా కనిపించేటటువంటి. దానికి విశేషం ఏమిటంటే ఆహవనీయాగ్ని రూపమైనటువంటి అగ్ని నిజమైనటువంటి అతిథి. దీనికి దీనికి సంబంధం ఏమిటి అంటే, అతిథి వచ్చి మన సపర్య గ్రహించి మనం ఇచ్చేటటువంటి సత్కారం అతడు అందుకున్నాడు అంటే మనం ఆతిథ్యం, అతిథి సత్కారం అతడు అందుకున్నాడు అన్న మాటకు అర్థం ఏమిటి? వీడు మనకి పరత్ర సౌఖ్యం కల్పించబోతున్నాడు అన్నమాట. అగ్నిలో మనం ఒక హోమము చేశాము అంటే ఇది మోసుకుపోయి హవ్యవాహుడయ్యి ఇది దేవతలకు ఇస్తున్నాడు. ఆ దేవతానుగ్రహాన్ని అతడికి మనకి సంపాదించి పెడుతున్నాడు. అలాగే అతిథి కూడాను. అతిథికి మనం సత్కారం చేస్తున్నాము, అతిథి సపర్య చేస్తున్నాము అంటే ఇతడు మనకు నిజమైనటువంటి ఉపకారి అక్కడ అవుతున్నాడు. అందువల్ల అగ్ని ఉన్నాడే నిజమైనటువంటి అతిథి. తరువాత ప్రశ్న, సనాతనమైనటువంటి ధర్మం ఏమిటి అనే దానికి సోమహ అని అర్థం చెప్పాడు. సోముడు అంటేనండి సోమాఖ్యం, సోమం అనే పేరుతో సోమలతాది సోమరసము మొదలైనటువంటిది మనం అంటామే, ఆ రకమైనటువంటి సోమము అని. అదే అమృతము కూడాను, గవాక్ష్యం గోక్షీరము తద్వారా వచ్చేటువంటి ఆజ్యాదులను, అంచేతన అదే అమృతం. ఎందువల్ల మనం దాన్ని హోమము చేస్తున్నాం గనక యజ్ఞ శిష్టమైనటువంటిది మళ్ళీ అమృతం అవుతుంది కదా, అంచేతను కూడా.
తరువాత కింస్విత్ సర్వమిదం జగత్, ఈ జగత్ అంతా ఏమిటి అంటే వాయువు అన్నాడు. అమృత మోక్షహేతు, రెండవ అర్థంలో ఏమంటే మోక్ష కారణమైనటువంటిది. అది గవామృతమే ఎలా అవుతుందంటే తత్ర ద్వారమాహ సనాతన నిత్య ధర్మ, మనం హోమాదులు చేయడం ద్వారా కలిగేటటువంటి ఫలము. ఇక్కడ వాయువు సర్వ జగత్తు ఎలా అవుతుంది అంటే వాయురేవ వ్యష్టిర్వాయు సమష్టి ఇది శృతే అని వేదంలో చెప్తుంది. వాయువే వ్యష్టి అయినా సమష్టి అయినప్పటికీ కూడాను అని. పిండ బ్రహ్మాండాత్మక వాయురూపత్వ ప్రాప్తే మోక్షద్వారం ఇత్యర్థ, దాని వల్లనే అదే మోక్ష ద్వారం అవుతుంది. కనుక వాయువే సర్వ జగత్తును. సరే బాగుంది. ఉక్త లక్షణస్య వాయోరపి సంహారే కిం అవశిష్యత ఇత్యాహ. క్రమక్రమముగా ఒక్కొక్కటే ఏదో ఈ శరీరము, ఈ జగత్తు, ఈ రూపము, ఇది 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 అని అనుకుంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్పని ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఉపసంహరించుకుంటూ పోయి పోయి తత్వము రెండు మిగిలి ఆ రెండు కూడా ఒకటేను అని చెప్పి అహం బ్రహ్మాస్మి అనడం కదా పరబ్రహ్మ జ్ఞానం కలగడము అనేటటువంటి మాటకు అర్థము, తత్వం తెలియడము అనే దానికి. ఇలా ఒక్కొక్కటే ఉపసంహరించుకుంటూ పోతున్నాం. ఈ జగత్ ఏమిటి అంటే వాయువు అన్నాడు. అంటే వాయువు దాకా తీసుకుని పోయాడు ఈ జగత్తుని. ఆ వాయువు కూడా ఉపసంహరింపబడితే వాయోరపి సంహారే కిం అవశిష్యతే. వాయువు అన్నాడప్పటికి స్పర్శ తప్పటికి మిగిలిన లక్షణములు ఏమీ లేకుండా పోయాయి. అది కూడా పోతే ఇక మిగిలిదే ఉంది, ఇక నెక్స్ట్ వచ్చేటటువంటిది ఆకాశం. అందుకోసమని చెబుతూ సూర్య ఏకో విచరతే కిం స్విదేకో విచరతే, ఒక్కడుగా సంచరించేవాడు ఎవడు అని ఒక ప్రశ్న వేశాడు. జాతక్కో జాయతే పునః, పుట్టి కూడా మళ్ళీ పుట్టివాడెవడు? చూసారా, పుట్టి కదలంది ఏమిటి అని చెప్పానంటే అక్కడ ఒక ఇది చెప్పాడు. పుట్టి మళ్ళీ పుడతట్టువాడు, ఒకసారి పుట్టాక మళ్ళీ పుట్టడం ఎలా జరుగుతుంది? కిం స్విద్ధిమస్య భైషజ్యం, మంచుకి విరుగుడేమిటి, మందేమిటి అన్నాడు. మంచుకి మందేమిటి?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.